నమస్తే, నా పేరు సుమలత. మీరు చూస్తున్నవి మీ ETV for you కార్యక్రమాలు. ఖమ్మం జిల్లా వార్తలకు స్వాగతం. వరద ముంపు ప్రాంతాల్లో పర్యటించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరదల్లో నష్టపోయిన కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా. ఖమ్మం మున్నేరు వరదల కారణంగా నష్టపోయిన బాధితులను ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని, ఎవరూ అధైర్యపడవద్దని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచించారు. తక్షణ సాయం కింద ప్రతి కుటుంబానికి 10,000 అందజేయనున్నట్లు తెలిపారు. సోమవారం మధ్యాహ్నం రోడ్డు మార్గం గుండా హైదరాబాద్ నుండి వచ్చిన సీఎం మొదట పాలేరు నియోజకవర్గంలోని నాయకన్ గూడెం చేరుకున్నారు. అక్కడ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు Ponguleti Srinivasa Reddy, Uttam Kumar Reddy, Komatireddy Venkatreddy, MP Raghurama Reddy, irrigation corporation chairman Muvva Vijay Babu స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నాయకన్ గూడెం వద్ద దెబ్బతిన్న పాలేరు రిజర్వాయర్ అలుగులను, దెబ్బతిన్న రహదారులను, పంట పొలాలను పరిశీలించారు. రిజర్వాయర్ వద్దకు చేరుకొని కోతకు గురైన కాల్వను, మినీ హైడల్ ప్రాజెక్టును పరిశీలించారు. అనంతరం కూసుమంచి మీదుగా ఖమ్మం చేరుకొని పోలేపల్లిలోని రాజీవ్ గృహకల్ప, ఖమ్మంలోని బొక్కలగడ్డ, మోతేనగర్లో సీఎం పర్యటించి బాధితులను ఓదార్చారు. ప్రజాప్రభుత్వంలో ప్రభుత్వం ప్రణాళికబద్ధంగా అన్ని విధాలు ఆదుకుంటుందని, ప్రభుత్వ సహాయం, సహాయ సహకారాలు నష్టపోయిన ప్రతి ఒక్కరికి అందిస్తుందని, ప్రకృతి వైపరీత్యం వల్ల అకాల వర్షాలతో వచ్చిన వరదల్లో సకలం కోల్పోయిన కుటుంబాల బాధితులు ధైర్యంగా ఉండాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భరోసా ఇచ్చారు.
టెన్షన్ పెట్టబాకు.
ఏ తల్లి
ఆల్మోస్ట్ అది నీటి గుర్తు.
వేస్తా. ఎక్కడి వరకు వచ్చినాయమ్మా నీళ్ళు?
లైట్ లేరా కొద్దిగా ఆపవరు కాదు మన
చిన్నగా చిన్నగా చిన్న.
టార్చ్ లైట్ ఏరా.
Torch light.
ఏంటంటే కట్టుబట్టలతోనే బయటకు వచ్చేసాం.
ఆగన్నా, నేను లైట్ రాకుండా.
వస్తున్నా, ఉండరా, ఉండు, ఉండమ్మా, ఉండమ్మా. అంటే ఏం చేస్తాడా అన్న? ఏం చేస్తాడక్క? ఆటో తోలుతాడా?
అంటే ఇది రాత్రి సమయంలో వచ్చిందమ్మా నీళ్ళు. మరి అంటే ముందే తేరుకున్నారా?
అక్కడే ఉండమ్మా, రాకండి రాకండి.
తీసుకోవడానికి సర్దుకునేదానికి ఏమి చూస్తా చూస్తా తల్లి, తొందరపడకు తల్లి, చూస్తా. అంటే 10 ఫీట్లు వచ్చింది, 10-11 ఫీట్లు వచ్చింది.
అక్కడ గుర్తుంది
ఇది మొత్తం నిండిపోయి.
మిమ్మల్ని చూడటానికే కదనే వచ్చింది హైదరాబాద్ నుంచి ముఖ్యమంత్రి గారు.
నువ్వు జరుగురా, నువ్వు గీడేం చేస్తావు, జరుగు.
చాలా బాధాకరమైన సందర్భం. గత నెల 30, 31, 48 గంటల్లో మీ సంతోషకరమైన జీవితంలో ఈ వరద తుఫాన్ పెద్ద ఎత్తున విషాదాన్ని తెచ్చిపెట్టింది. గత 2 రోజుల నుంచి నేను కానీ, మా ఉప ముఖ్యమంత్రి గారు కానీ, మా మంత్రివర్గ సహచరులు, ముఖ్యంగా మీ నాయకుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ప్రజలకు వచ్చిన కష్టాలను, ప్రజల యొక్క సమస్యల్ని పరిష్కరించడానికి రాత్రి మొత్తం నిద్ర లేకుండా గ్రామాలలో తిరిగి మీ అందరికీ అందుబాటులో ఉండి ఆదుకోవాలన్న ఆలోచన చేయడం జరిగింది. కొంచెం తెరిపి రాగానే నేనే స్వయంగా పాలేరు నియోజకవర్గం పోలేపల్లి గ్రామం రాజీవ్ గృహకల్ప. రాజీవ్ గృహకల్ప అంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మీ ఉన్నప్పుడు మీ అందరికీ పేదవాళ్ళ కోసం, పేదవాళ్ళను ఆదుకోవడం కోసం, పేదవాళ్ళు ఆత్మగౌరవంతో బ్రతకాలన్న ఆలోచన కోసం మీరు బాగుండాలి, మీరు ఆత్మగౌరవంతో సమాజంలో తలెత్తుకొని తిరగాలి అని ఈ రాజీవ్ గృహకల్పన నాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏర్పాటు చేయడం జరిగింది. మీకు తెలుసు, పొంగులేటి గారు ఎమ్మెల్యేగా మంత్రిగా అయిన మరుక్షణం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సాగునీటి పారుదల శాఖ మంత్రిగా, భట్టి విక్రమార్క గారు ఆర్థిక మంత్రిగా తీసుకున్న మొట్టమొదటి నిర్ణయం ఖమ్మం జిల్లాలో మీ మున్నేరు వాగు రీటైనింగ్ వాళ్ళు కట్టాలి అని ఎంబడే 650 కోట్లతోని టెండర్లు పిలిచి పనులను ప్రారంభించడం జరిగింది. ముందస్తుగానే మీకు రాబోయే ఉపద్రవాన్ని ఆలోచన చేసి ప్రభుత్వం మీకు ఈ వరద నుంచి కాపాడాలి అంటే శాశ్వతంగా ఈ రీటైనింగ్ వాల్ కడితేనే ఎంత వరద వచ్చినా పోలేపల్లి గ్రామంలోకి చుక్క నీరు రాకుండా రీటైనింగ్ వాల్ కట్టినప్పుడే మీకు న్యాయం జరుగుద్ది అని చెప్పి ఆలోచన చేసి వెను వెంటనే టెండర్లు పిలిచి పనులను ప్రారంభించడం జరిగింది. పనులు పూర్తి కాకంటే ముందే మన దురదృష్టం అత్యధికంగా వర్షపాతం దాదాపుగా 40-42 సెంటీ.
ఈ కాలనీలో మేము ఉండం సార్. అసలు ఇక్కడ తలా 100 గజాలు ఫ్లాట్ ఇవ్వండి. మేము ఇక్కడ ఉన్నాం సార్.
ఇది
మేము అందరం చచ్చిపోతాం ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా.
చాలా బాధాకరమైన
మాకు అసలు ఇక్కడ వద్దు ఈ కాలనీలో వద్దు అసలు.
సందర్భం.
బాబు చెప్పినాక మీ బాధ కూడా చెప్పండి అయ్యా.
గత నెల 30, 31,
మరి చెప్తారు చెప్తారు వెళ్ళిపోతారు. ఇప్పుడు వాళ్ళు
48 గంటల్లో
ఉండలేరు కాలనీలో.
మీ సంతోషకరమైన జీవితంలో ఈ వరద తుఫాన్ పెద్ద ఎత్తున విషాదాన్ని తెచ్చిపెట్టింది. గత 2 రోజుల నుంచి నేను కానీ, మా ఉప ముఖ్యమంత్రి గారు కానీ, మా మంత్రివర్గ సహచరులు, ముఖ్యంగా మీ నాయకుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ప్రజలకు వచ్చిన కష్టాలను, ప్రజల యొక్క సమస్యల్ని పరిష్కరించడానికి రాత్రి మొత్తం నిద్ర లేకుండా గ్రామాలలో తిరిగి మీ అందరికీ అందుబాటులో ఉండి ఆదుకోవాలన్న ఆలోచన చేయడం జరిగింది. కొంచెం తెరిపి రాగానే నేనే స్వయంగా పాలేరు నియోజకవర్గం పోలేపల్లి గ్రామం రాజీవ్ గృహకల్ప, రాజీవ్ గృహకల్ప అంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మీ ఉన్నప్పుడు మీ అందరికీ పేదవాళ్ళ కోసం, పేదవాళ్ళను ఆదుకోవడం కోసం, పేదవాళ్ళు ఆత్మగౌరవంతో బ్రతకాలన్న ఆలోచన కోసం మీరు బాగుండాలి, మీరు ఆత్మగౌరవంతో సమాజంలో తలెత్తుకొని తిరగాలి అని ఈ రాజీవ్ గృహకల్పన నాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏర్పాటు చేయడం జరిగింది. మీకు తెలుసు, పొంగులేటి గారు ఎమ్మెల్యేగా మంత్రిగా అయిన మరుక్షణం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సాగునీటి పారుదల శాఖ మంత్రిగా, భట్టి విక్రమార్క గారు ఆర్థిక మంత్రిగా తీసుకున్న మొట్టమొదటి నిర్ణయం ఖమ్మం జిల్లాలో మీ మున్నేరు వాగు రీటైనింగ్ వాల్ కట్టాలి అని ఎంబడే 650 కోట్లతోని టెండర్లు పిలిచి పనులను ప్రారంభించడం జరిగింది. ముందస్తుగానే మీకు రాబోయే ఉపద్రవాన్ని ఆలోచన చేసి ప్రభుత్వం మీకు ఈ వరద నుంచి కాపాడాలి అంటే శాశ్వతంగా ఈ రీటైనింగ్ వాల్ కడితేనే ఎంత వరద వచ్చినా పోలేపల్లి గ్రామంలోకి చుక్క నీరు రాకుండా రీటైనింగ్ వాల్ కట్టినప్పుడే మీకు న్యాయం జరుగుద్ది అని చెప్పి ఆలోచన చేసి వెను వెంటనే టెండర్లు పిలిచి పనులను ప్రారంభించడం జరిగింది. పనులు పూర్తి కాకంటే ముందే మన దురదృష్టం అత్యధికంగా వర్షపాతం దాదాపుగా 40-42 సెంటీ.
రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగిన మరిన్ని వార్తా విశేషాల కోసం చూస్తూనే ఉండండి మీ ETV for you channel. Please like, share and subscribe ETV for you channel.